హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో డబ్బులు చాలా కష్టపడి సేవ్ చేస్తున్నాము, కానీ ఏదో ఒక అవసరం వచ్చి ఆ సేవ్ చేసినటువంటి మనీని ఖర్చు పెట్టేస్తున్నాము అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. మరి ఇవాళ వీడియోలో సరదాగా దీని గురించి తెలుసుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చుతున్నాయి, బాగుంటున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. డబ్బులను కష్టపడి సేవ్ చేస్తున్నాం, కానీ ఏదో ఒక అవసరం వచ్చి ఆ సేవ్ చేసినటువంటి మనీని ఖర్చు చేసేస్తున్నాము అని చెప్పేసి అన్నారు కదండి. నిజమేనండి. మనం డబ్బుల్ని ఎందుకు సేవ్ చేస్తామండి? ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడతాయని, ఇంట్లో మనకు నచ్చిన వస్తువు ఏదైనా కొనుక్కోవచ్చని, లేదా బంగారం కొనుక్కోవచ్చని, లేదా ఫ్యూచర్ అవసరాలకి ఆ డబ్బులు యూజ్ అవుతాయని, లేదా మన పిల్లల భవిష్యత్తుకో లేదంటే మన ఫ్యూచర్కో దేనికో దానికి యూజ్ అవుతాయని దాచుకుంటామండి. కానీ ఖచ్చితంగా అవసరం అనేది ఏదో రకంగా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందండి. మనం ఆ అవసరాన్ని తీర్చుకోవడం కోసం మనం సేవ్ చేసుకున్నటువంటి మనీని అయితే ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదండి. ఎందుకంటే ఒక 1000 2000 నెలకి సేవ్ చేసాం కష్టపడి, ఏదో ఒక అవసరం వచ్చింది లేదా అత్యవసరం వచ్చింది, అలాంటప్పుడు మరి వాడుకుంటాం కదా. కానీ దేనికి వాడుతున్నాము అనేది కూడా మనకి గట్టిగా తెలిసి ఉండాలండి. అంటే మనము ఇంత కష్టపడి రూపాయి రూపాయి పొదుపు చేసి ఒక 2000 వరకు సేవ్ చేసుకుని అవసరమైన వాటికి ఖర్చు పెడితే పర్వాలేదండి. అంటే ఉదాహరణకి హెల్త్ కానీ, లేదంటే ఫుడ్ కానీ, క్లాత్స్ కానీ. ఇందులో హెల్త్ ఓకే, ఫుడ్ క్లాత్స్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. హెల్త్ అంటే అందరికీ తెలిసిందే కదండి. సడన్గా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదు, ఏ ఫీవరో లేదంటే ఏ తలనొప్పో ఇట్లా వస్తూ ఉంటాయి కదా, ఏమైనా వచ్చాయి. అలాంటప్పుడు మనకి అవసరం కాబట్టి ఖర్చు పెట్టాము అనుకుందాము. లేదా ఫుడ్ అండి, ఎవరైనా ఇంటికి సడన్గా బంధువులు వచ్చారు, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టడానికి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ పెద్దగా మన దగ్గర లేవు, నెల ఆఖరికి వచ్చేసింది అని చెప్పి అనుకున్నప్పుడు, అలానే క్లాత్స్ మనం ఎవరికైనా పెట్టుబడి చీరలు పెట్టాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అనుకోకుండా ఫంక్షన్లు తగులుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనము వాళ్ళకి పెట్టుబడి చీరలు పెట్టాల్సి ఉంటుంది కదా, అలాంటి వాటికి ఖర్చు పెట్టాలే కానీ అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టకూడదండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడిట్లో మెయిన్ హెల్త్ కాబట్టి హెల్త్కి ఖర్చు పెట్టినా పర్వాలేదు, కానీ ఈ ఫుడ్ కూడా కొంచెం ఆలోచించవచ్చండి. అలానే ఈ క్లాత్స్ కూడా కొంచెం ఆలోచించవచ్చు, కానీ మెయిన్ అయితే మాత్రం ఎక్కువగా ఈ మూడింటికే కదా ఖర్చు పెట్టేసేది.
అది తప్పేమీ కాదండి. ఎందుకంటే సడన్గా బంధువులు వస్తారు. మరి బంధువులు వచ్చారంటే ఎంతో కొంత మర్యాదలు చేస్తాం కదండి. అలాంటప్పుడు మరి మన దగ్గర మనీ లేదు అని చెప్పేసి మనం మర్యాదలు చేయకుండా ఉండలేము కదా. అలాంటప్పుడు మనం సేవ్ చేసుకున్నటువంటి మనీలో కొంచెం వీటి కోసం వాడుకుని మళ్ళీ తర్వాత సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నా పర్వాలేదు. అంతేకాని ఈ అనవసరమైన వాటికి వాడకూడదండి. వాటి గురించి కూడా ఒకసారి చూద్దాము. ఇంకా ఈ అవసరమైన వాటికి అంటే ఉదాహరణకి ఇప్పుడు వేసవకాలం వస్తుందండి, ఏసీ సర్వీసింగ్ చేయించాలి, దానికి వాడుకోవచ్చు. పిల్లలకి స్కూల్ బ్యాగ్ ఏదో చెడిపోయింది అంటే పాడైపోయింది, జిప్పులు గట్రా వేయించినా సరే బాగోదు, ఇంక అసలుకే అది బాగా డ్యామేజ్ అయిపోయింది అనుకున్నప్పుడు, లేదా పిల్లల షూ కూడా పాడైపోయింది అనుకున్నప్పుడు ఇలాంటివి అవసరాలకి వాడుకోవచ్చండి. కానీ అనవసరపు క్లాత్స్ మనకిప్పుడు అసలు అవి అవసరమే లేదండి. ఏ మీషోలోనో అమెజాన్లోనో తక్కువ రేటుకు వస్తున్నాయి అని చెప్పేసి తీసుకుంటున్నాము. లేదా ఇప్పుడు పండుగలకి పూజలకి ఉదాహరణకి శివరాత్రి అయ్యిందండి. ఇప్పుడు ఈ మీషోలో ఎన్ని ఆఫర్స్ పెట్టాడండి. అది బట్టలకే కావచ్చు, పూజా సామాగ్రికే కావచ్చు, ఇంటి డెకరేషన్ ఐటమ్సే కావచ్చు అండి. ఎన్ని రకాల ఆఫర్స్ పెట్టారండి అసలు. అవి మనం డైరెక్ట్గా మీషోలో చూడకపోవచ్చండి. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ఏదైనా సరే ఓపెన్ చేసేసరికి హాల్స్ వస్తూ ఉంటాయి. 120 రూపాయలకి ప్రతి వస్తువు కూడా శివరాత్రికి సంబంధించినటువంటి పూజ ఐటమ్స్ అన్నీ 120 రూపాయలకి ఆఫర్లో నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి. మనమేమో నిజానికి అవి మనకు అవసరం లేదండి, 120 రూపాయలే కదా తీసుకుందాము, ఏదైనా డెకరేషన్కి ఉపయోగపడతాయి, లేదా ఇప్పుడు శివరాత్రికి కాకపోతే ఉగాదికి యూజ్ అవుతాయి, లేదంటే మనకి వరలక్ష్మి వ్రతానికి యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసేసుకుంటూ ఉంటాము. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ వస్తువు మనకి చూపించినట్టు, అంటే మనం ఏదైనా వీడియోలో చూపించినట్టు అది అసలు బ్రాస్ ఐటమే కాకపోవచ్చండి. లేదా అప్పటికప్పుడు బ్రాస్ ఐటెం కింద కనిపించిన ఒక వారం రోజులు వాడిన తర్వాత అది బ్రాస్ ఐటెం కాదు, వేరే మెటల్ ఏదో బ్లాక్గా అయిపోయిందని, లేదా కలర్ చేంజ్ అయిపోయిందని అని చెప్పేసి అనుకోవచ్చు. అప్పుడు మళ్ళీ దానిని మార్చడానికి ఉండదు కదా. మనము కూడా ఆలోచించాలండి. 120 రూపాయలకి, 150 రూపాయలకి, 200 రూపాయలకి మనకి ఇత్తడి వస్తువులు ఎలా వస్తున్నాయి అని చెప్పేసి కూడాను. ఇక్కడ నేను ఈ శివరాత్రి డెకరేషన్ ఐటమ్స్ అని చెప్పేసి ఉదాహరణకి చెప్పాను అంతేనండి. అలానే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ శారీస్ హాల్స్ అని, నైటీలు హాల్స్ అని, నైట్ డ్రెస్సులు హాల్స్ అని, కాటన్ టాప్స్ హాల్స్ అని ఇలాంటివి చాలానే వస్తూ ఉంటాయండి. నిజానికి అప్పుడు మనకి ఏ అవసరమో అవే తీసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి వేసవికాలం వస్తుందండి, ఇంచుమించు ఆడవాళ్ళందరికీ కూడా నైటీలు అవసరం అవుతాయి, కాటన్ శారీస్ అవసరం అవుతాయి, తీసుకుంటాము. కానీ ఎలా తీసుకుంటామండి? మనం కాటన్ చీరలు కట్టం, అంటే అందరినీ కాదు, కట్టలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి. వాళ్ళు ఏం చేస్తారు, శారీ బాగుంది కదా, ఏదో పండగకి యూజ్ అవుతుంది, రేపొద్దున ఉగాది వస్తుంది, అక్షయ తృతీయ వస్తుంది, ఇలా చిన్న చిన్న పండుగలు వస్తున్నాయి, శ్రీరామనవమి వస్తుంది, అలాంటప్పుడు ఈ కాటన్ శారీ కట్టుకుందాము అని చెప్పేసి కొనుక్కుంటూ ఉంటాము.
మనం ఆ శారీస్ పెద్దగా కట్టము, అంటే కట్టలేని వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఎప్పుడు డ్రెస్సులు కానీ టాప్స్ కానీ ఇవే వేసుకుంటూ ఉంటాము, లేదంటే నైటీలు వాడుతూ ఉంటాము, నైట్ డ్రెస్సులు వాడుతూ ఉంటాము. కానీ ఆ చీర చూసి అట్రాక్ట్ అయ్యి 200 కదా, కాటన్ చీరే కదా తీసుకుందాము అని చెప్పేసి తీసుకుంటూ ఉంటాము. అది అక్కడ 200లేనండి. కానీ ఆ 200 అవసరం వచ్చినప్పుడు ఆ 200 విలువ చెప్పనవసరం లేదు కదండి, ఎంత బాగా తెలుసుంటుందో. నైటీలు కూడా అంతేనండి. ఇప్పుడు మనకి బయట నాకు తెలిసి ఒక 150, 200 ఆ మధ్యలో ఉంటుంది కదా నైటీ కాస్ట్ వచ్చేసి. మనకి మీషోలో కూడా ఇంచుమించు అలానే ఉంటుందండి. ఆఫర్ పెట్టారని చెప్పేసి 1+1 ఆఫర్. ఇప్పుడు 3 నైటీలు 1000 రూపాయలకని చెప్పేసి అన్నారంటే నైటీ ఎంత అవుతుందండి? అప్పుడు 300 అవుతుంది. అంటే ఇక్కడ నేను నైటీలు ఉదాహరణకు చెప్తున్నానండి, ఎందుకంటే వేసవకాలం వస్తుంది కాబట్టి అందరూ తీసుకుంటారు కదా. మనము ఆఫ్లైన్లో మనకి నిజంగా నైటీలు అవసరమైతే మనం షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటామండి. ఇప్పుడు మహా అయితే ఎంత పడతాయి, ఒక 5-6 నైటీలు పడతాయి వేసవకాలం మొత్తానికి, అంతే కదా. అంతేకాని 1+1 ఆఫర్లో ఉన్నాయి, 1+2 ఆఫర్లో ఉన్నాయి అని చెప్పేసి మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాం అనుకోండి, 1000 రూపాయలకి 3 నైటీలు అనుకున్నామండి, 2000కి 6 నైటీలు తీసేసుకుందాము అనుకుందాము. అవి ఇంటికి వచ్చాక మనకి ప్యూర్ కాటన్ కాకపోవచ్చు, లేదా ఏదో 4-5 సార్లు కడితే చూడటానికి బాగోకుండా అయిపోవచ్చు. కాబట్టి ఈ ఆఫర్ల పేరిట ఎక్కువ డబ్బులు వేస్ట్ చేసుకోకుండా నిజంగా అవసరం మనకి అనుకున్నప్పుడు ఆఫ్లైన్లో వెళ్ళి తీసుకోవచ్చు కదండి. నిజానికి మనం ప్రతి రూపాయి కూడా చాలా కష్టపడి పొదుపు చేస్తూ ఉంటాం కదా. ముఖ్యంగా మన ఆడవాళ్ళు ఉందంటే కిచెన్లో ప్రతీది పొదుపుగా వాడుకుంటూ, అవసరానికి వాడుకుంటూ, చక్కగా నీట్గా పొదుపు చేసుకుంటూ ఉంటాం కదండి. నిజానికి సంపాదించడం కన్నా కూడా ఈ పొదుపు చేయడమే కష్టమైపోతుంది కదండి ఈ రోజుల్లో అయితేనే. ఇంత కష్టపడి రూపాయి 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 పోగు చేసుకుని మనము ఈ ఆన్లైన్లో అక్కర్లేని వస్తువులకి ఖర్చు పెట్టడానికండి. నిజంగా అవసరమైతే కంపల్సరీ ఖర్చు పెట్టాలండి, తప్పదు. అంతేగాని ఎందుకండి అనవసరపు వస్తువులకు ఖర్చు పెట్టేయటం? మీరు ఇప్పుడు ఏదైనా ఇంట్లోకి ఒక మంచి వస్తువు తీసుకోవాలనుకుంటున్నారండి, ఇప్పుడు ఏసీయే తీసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాటికి ఖర్చు పెట్టండి, చక్కగా దాచుకుని ఒక ఏసీని కొనుక్కోండి, తప్పులేదు. అంతేగాని ఈ అనవసరపు క్లాత్స్ కానీ, ముఖ్యంగా ఇంకోటండి ఆన్లైన్ ఫుడ్. మనం ఇట్లా రీల్స్ ఏవో చూస్తూ ఉంటాము, అందులో పలానా హోటల్లో పలానాది ఫేమస్ అని చెప్పి చూస్తాము. వెంటనే ఏం చేస్తామండి, ఒక 500 పెట్టేసి 500 కదా మిగిలినవి దాచుకోవచ్చు కదా అని చెప్పేసి 500 పెట్టేసేసి వెంటనే జొమాటోనో స్విగ్గీనో ఏదో ఓపెన్ చేసేసి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటాము. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటాము అని చెప్పేసి. నిజానికి ఇప్పుడు ఈ 500 అయిపోతాయండి. మళ్ళీ ఇంకొక వారం తర్వాత మళ్ళీ రీల్స్ చూస్తుంటాము, మళ్ళీ వేరే ఐటెం ఏదైనా చూస్తుంటాం, మళ్ళీ దాని మీద క్రేవింగ్స్ కలుగుతాయి, మళ్ళీ దానికి ఒక 500 ఖర్చు పెట్టేస్తాము.
అలా కాకుండా నెలకు ఒక రోజనో, నెలకు 2 రోజులనో ఈ క్రేవింగ్స్కి ఒక రోజు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ రోజు మాత్రమే ఖర్చు పెట్టాలి అనుకుంటే అప్పుడు మనకి డబ్బుల పరంగానూ మిగులుతాయి, హెల్త్ పరంగానూ బాగుంటుందండి. అలానే ఇంకొంతమంది ఉంటారండి, సినిమాలకి వెళ్ళటం తప్పేమీ కాదు, కానీ ప్రతి వారం వచ్చిన రిలీజ్ అయిన ప్రతి సినిమాను చూడాలంటే మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అందరినీ కాదండి, ఎవరైతే డబ్బుల్ని కష్టపడి సేవ్ చేసి ఏదో ఒక అవసరం వచ్చి మనీని ఖర్చు పెట్టేస్తున్నాము అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే. ఈ రోజుల్లో సినిమాలది ఏముందండి, తక్కువ రేట్ ఏంటండి, ఒక 200 పెట్టి టికెట్ తీసుకోవాలి, మళ్ళీ ఒక 300 పెట్టి పాప్కార్న్ తీసుకోవాలి, ఒక మళ్ళీ వాటర్ బాటిల్ కూడా మనకి బయట నుంచి అలౌ లేదు కదండి. ఇప్పుడు సినిమా హాల్ అన్నీ కూడా బయట నుంచి వాటర్ బాటిల్ కూడా అలౌ చేయట్లేదు కదా, ఆ వాటర్ని కూడా అక్కడే కొనుక్కోవాలి కదా. దానికన్నా ఇప్పుడు ఇంట్లోనే మనకి ఏముందండి, ఒక సినిమా ఒక 2 నెలలు 3 నెలలకు మళ్ళీ వచ్చేస్తుంది టీవీలోకి. అలా కూడా మనము ఎంజాయ్ చేయొచ్చు కదా సినిమా చూస్తూను. దానికోసం మళ్ళీ ఒక 500 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేయాలండి. ఆలోచించాలండి, ఇలాంటివన్నీ ఆలోచించాలి. అలానే రెస్టారెంట్లకు వెళ్తామండి, ఏదో నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో అయితే పర్లేదు, కానీ ప్రతి వారము వెళ్ళే వాళ్ళు ఉన్నారు. దానివల్ల యూజ్ ఏమన్నా ఉందండి? టేస్ట్ పరంగా ఓకే, కానీ హెల్త్ పరంగా ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత హెల్త్ ఖరాబ్ అయిందండి, ఉదాహరణకు చెప్తున్నాను. ఇప్పుడు ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళాము, మంచిగా తిన్నాము, వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఏ కడుపు నొప్పి వచ్చిందండి, ఆ రెస్టారెంట్ వాళ్ళు వచ్చి ఏమన్నా కడుపు నొప్పికి మనకు బిల్లు కడతారండి? కాదు కదా. అదే రాత్రి తినకుండా ఉండి ఆ రెస్టారెంట్కి వెళ్లకుండా ఉంటే ఇంట్లోనే వండుకుని తింటే కడుపు నొప్పి రాదు. ఒకవేళ వచ్చిన మన దగ్గర డబ్బులు ఉంటాయి కదా, నిన్న ఖర్చు పెట్టలేదు, ఇవాళ డబ్బులు ఉంటాయి. ఇక్కడ నేను చెప్పినవన్నీ కూడా జస్ట్ ఉదాహరణలు మాత్రమేనండి, అలానే అందరికీ కూడా కాదు. ఎవరైతే డబ్బులు సేవ్ చేస్తూ ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తున్నాము అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే. మనం డబ్బుల్ని ఎప్పుడు అవసరాని కోసం దాచేది కదా, కాబట్టి అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టచ్చండి. అనవసరపు వస్తువులకి ఖర్చు పెట్టకూడదు అనేది ఇక్కడ నా అభిప్రాయము. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.